దేవత మరియు నాగుల ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది మిట్టకోడూరు గ్రామంలో, పరిగి మండలం, మిట్ట వికారాబాద్ జిల్లా. ఈ కార్యక్రమంకు మూడో తారీఖు నాడు వాస్తు పూజ చేసినాం గుడికి. నాలుగో తారీఖు నాడు గణపతి పూజ, ఐదో తారీఖు నాడు హోమ కార్యక్రమం జరిగింది. ఈ ఆరో తారీఖు నాడు అమ్మవారికి ఊరేగింపులో కోలాటము భజనలతోని ఊరేగింపు చేయగలము. మరియు శుక్రవారం రోజును ఉదయము అమ్మవారికి ప్రతిష్టాపన చేయబడును. అందుకే గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ సహకారంతో పాల్గొనగలని విజయం చేయగలరని మనవి.
ఈరోజు సాయంత్రము ఊరేగింపు, అమ్మవారి ఊరేగింపు ఉంది. ఆ ఊరేగింపులో మేము కోలాటం నేర్పించడం జరిగింది. అయితే మా తోటి అక్క చెల్లెలందరూ ఈరోజు బో సాయంత్రం నాలుగు ఐదింటికి అట్లా బోనాలు తీసుకురావడం జరుగుతుంది. దా ఊరేగింపు తర్వాత బోనాలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ కోలాటం అందరూ నా తోటి మహిళ, అందులో నేను కూడా పాల్గొన్నాను. ఒక టెన్ డేస్ నుంచి బాగా ప్రాక్టీస్ చేశారు అందరూ. వారందరూ మా ఒక నా యొక్క అందరు నా తోటి అక్క చెల్లెలు మొత్తం మేము టీం అందరం ఉన్నాము. ఈ కార్యక్రమం ఈ రోజు చాలా విజయవంతం జరుగుతుంది. దానికి మా తోటి మా గ్రామ ఆడపడుచులు, ప్రత్యేకించి గ్రామ పెద్దలు, గ్రామ చిన్నలు ప్రతి ఒక్కరూ దీనికి అందరూ సహకరించారు కాబట్టి మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది మా కళ పోచమ్మ గుడి కట్టడం అనేది ఫైవ్ ఇయర్స్ నుంచి అనుకున్నాము. ఇప్పుడు ఇది జరగ రేపైతే పూర్తిగా మాకు ఆనందంగా ఉంటుంది. రేపైతే అమ్మవారు ఆమె స్థానంలో ఆమె చేరుకుంటుంది. ఇది మా ఎప్పటో కళ. ఇది చాలా చాలా సంతోషంగా ఉంది.